ఒక అబ్బాయి ఒక అమ్మాయిని గాఢంగా ప్రేమిస్తాడు. అమ్మాయి కూడా అబ్బాయిని గాఢంగా ప్రేమిస్తుంది. ఒకరోజు అబ్బాయి అమ్మాయిని ముద్దడుగుతాడు. అమ్మాయి సిగ్గుతో ముద్దిస్తుంది. ఇక ముద్దిచ్చిన దగ్గర నుంచి అమ్మాయిలో ఫీలింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఒకరోజు అబ్బాయిని కౌగిలించుకుంటుంది. ఆ లేదు మన పెళ్ళైన దాకా ఇలాంటివి ఏమి వద్దు, పెళ్ళైన తర్వాత చూసుకుందాం అంటూ అమ్మాయిని అబ్బాయి దూరం పెడతాడు. ఇక అబ్బాయి బిహేవియర్ నచ్చేసి ఆ అబ్బాయి క్యారెక్టర్ మంచిదని చెప్పేసి కన్నవాళ్ళని కాదని అబ్బాయిని పెళ్లి చేసుకొని శోభనం రోజు శోభనం గదిలోకి వెళ్ళి పాల గ్లాస్ పక్కన పెట్టి అబ్బాయిని కౌగిలించుకొని ముద్దు పెడుతుంది. ఏయ్ నీకు ఇదే ఏమనుకుంటా, పెళ్లి కాకముందు కూడా అలాగే కౌగిలించుకున్నావు అని చెప్పేసి అబ్బాయి అరుస్తాడు. అసలు పెళ్లి కూతురికి సిగ్గు అనేది ఉంటుంది, నీకు అలాంటిది ఏమన్నా ఉందా అని చెప్పేసి తిడుతుంటాడు. ఇంకా అమ్మాయి అంటది, మా అమ్మ వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తే ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు కాబట్టి తన దగ్గర సిగ్గు బిడియంగా ఉండగలుగుతాను, నువ్వు నాకు అలవాటైనోడే కాబట్టి అందువల్ల ఇలా చేశాను, దాన్ని నువ్వు తప్పు పడితే ఎలాగా అని అంటది అమ్మాయి. ఇంకా అబ్బాయి లేదు నీకు అదే ఏవా అని అంటే లేదు అలాంటిది ఏమి లేదు అని అమ్మాయి. సరే అయితే అలాంటిది ఏం లేదంటున్నావుగా, సరే ఈ శోభనం లేకుండా నువ్వు ఎన్నాళ్ళు ఉంటావో, ఈ శోభనం లేకుండా నువ్వు ఎన్నాళ్ళు నన్ను ప్రేమిస్తావో చూద్దాము అంటూ అమ్మాయిని దూరం పెట్టేసి అబ్బాయి మంచం మీద అటు తిరిగి పడుకుంటాడు. ఇక అమ్మాయికి ఏం అర్థం కాదు, ఏంది ఏం జరిగింది, నేనేం చేశాను, తను అలా చేయటం ఏంటి, అసలు ఈ రోజు అలా చేయటం ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తా పడుకుంటుంది. ఇక రెండో రోజు ఏమీ తెలియనట్టు అందరితో బాగానే ఉన్నాడు. మళ్ళీ రెండో రోజు కూడా బెడ్రూమ్లో అటు తిరిగి పడుకుంటాడు. కదిలిస్తే ఎక్కడ ఏం గొడవ పెట్టుకుంటాడో అని చెప్పేసి అమ్మాయి మళ్ళీ ఇలాగే పడుకుని నిద్రపోయింది. మూడో రోజు కూడా అమ్మాయి అప్పటికి అడుగుతూ అంటే అంటే బతిలాడుతుంటుంది, ఇప్పుడు నేను ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే సారీ, నువ్వు ఇప్పుడే ఇలా ఉంటే ఎలాగా, రేపు ముందు ముందు నాకు చాలా భయం వేస్తుంది, సరే నేను ఏదైనా చేసుంటే క్షమించు నన్ను, నీకు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదు నాకు చెప్తే నేను అలాగే ఉంటాను అని చెప్పేసి చాలా వాటికి సారీ చెప్పిద్ది. ఆహా ఉండు, ఏంటి అప్పుడే నువ్వు ఉండలేకపోతున్నావా, అంటే మగాడు పక్కన ఉంటే నువ్వు ఉండలేవా అని చెప్పేసి ఆ అమ్మాయిని ఎలా పడితే అలా మాట్లాడి చూద్దాం నువ్వు శోభనం లేకుండా ఎన్ని రోజులు ఉంటావో అని చెప్పేసి మళ్ళీ అటు తిరిగి పడుకుంటాడు. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు మూడు నిద్రలు కాస్త మూడేళ్ళు అవుతుంది. ఇప్పటికీ ఆ అబ్బాయి అంటే అక్క నాకు ఉండటానికి తినటానికి ఏ లోటు చేయలేదు, చీరలు నగలు అంటూ నన్ను చిన్న పిల్లని చూసుకున్నట్టు చూసుకుంటాడు. బెడ్రూమ్లో కూడా నన్ను ముద్దిచ్చి కౌగిలించుకొని పడుకుంటాడు. కానీ సంసారం మాత్రం కాపురం మాత్రం చేయడు. నేను మూవ్ అవుదామంటే మళ్ళీ ఎలా అప్పుడుదే ఇంత బట్టికి తన కోపాన్ని నేను చల్లార్చలేకపోయాను. నా ప్రాబ్లం తనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు ఈ కదిలిస్తే ఇంక నన్ను వదిలేస్తాడేమోనని భయం వేస్తుంది అక్క. ఇలా అయితే ఇంక నేను ఎన్నాళ్ళు ఇతనితో ఎలా ఉండాలి నాకు అర్థం కావట్లా. కానీ తనంటే నాకు చాలా ఇష్టం, ఏదో ఒకటి చేసి తన మనసు మార్చే ప్రయత్నం చేయండి అంటూ నాకు ఫోన్ నెంబర్ అయితే పెట్టింది అమ్మాయి. నేను అడిగే అమ్మాయిని, మీ ఆయన మగాడేనా అని అడిగాను. అంటే ఏమన్నా తేడానా అని అడిగాను అనమాట. లేదు లేదక్క, మా ఆయన మగాడే, నువ్వు చూడలేదు కదా మగాడే అని ఎలా చెప్పగలుగుతున్నావు అని కూడా అడిగాను. లేదక్క, నేను కన్ఫామ్గా చెప్పగలను, మా ఆయన మగాడే. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని చూడకుండా మా ఆయన మగాడు, అసలు ఆ అమ్మాయి కాన్ఫిడెంట్కి యాక్సెప్ట్ చెప్పుకోవచ్చు అబ్బా అట్లుందనమాట. ఇక ఈ అబ్బాయికి నేను కాల్ చేస్తే దాదాపు ఒక ఐదు సార్లు చేశాను, కాల్ లిఫ్ట్ చేయలే. నేను మెసేజ్ పెట్టాను, తర్వాత కాల్ చేశాడు. సారీ మేడం, మీ దాకా వచ్చిందా, మీకు చెప్పిందా, అసలు నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాడు. అసలు ఆగయ్యా నువ్వు అట్లా, అసలు ఈ రోజు కాకపోతే రేపైనా ఎవరికో ఒకళ్ళకి నీ ప్రాబ్లం చెప్పాలి, అసలు ఏం జరిగిందో నాకైనా చెప్పు, పాపం ఆ పిల్ల ఈ తీరులో తను తను ఎలా సఫర్ అవుతుందో అనేది నేను చెప్పాను అనమాట తనకి. ఇంకా అప్పుడు ఆ అబ్బాయి ఏడుస్తూ, నాకు హెల్త్ పరంగా ఒక ప్రాబ్లం ఉంది మేడం, నేను అందుకే తనను దూరం పెడుతున్నా, ఇద్దరం కాపురం చేస్తే తనకు కూడా ఎక్కడ ఎఫెక్ట్ అవుతుందోనని భయంతో దూరం పెడుతున్నాను. ఫస్ట్ తను చేసిన తప్పు ఏంటంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం. ప్రేమించినప్పుడు నిజంగా తను ఉంటే ప్రేమ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉండాలి. ఇక సెకండ్, పెళ్లి చేసుకున్న తర్వాత తన ప్రాబ్లం అనేది చెప్పాలి, అలా చెప్పలేదు. ఇక థర్డ్ వచ్చేసి తనది ఏంటంటే అలా చెప్పకుండా మూడేళ్ళు ఆ అమ్మాయిని దూరంగా పెట్టి తనని చాలా వాటికి బాగా మాట్లాడుతున్నా ఉంటుంది కదా మనసులో ఆ బాధ అనేది, మానసికంగా తను బాధపడేలా చేశాడు. ఇప్పుడు నేనేమంటానంటే నీ ప్రాబ్లం అనేది చెప్పు. ఏం ప్రాబ్లం అంటారా? కొన్ని కొన్ని చెప్పకూడదులేండి, ఎందుకంటే కొన్ని విషయాలు అందువల్ల. కాకపోతే ఒకటి, ఈ వీటికి సంబంధించి ఈ అబ్బాయికి ఏదైతే ప్రాబ్లం అయ్యిందో వాటికి సంబంధించి చాలామంది ఫేస్ చేస్తున్నారు, చాలామంది కొన్ని ఏళ్ళగా జీవిస్తూనే ఉన్నారు. అందరికీ అది రాగానే పోలేదన్నమాట. నాకు వచ్చిన ప్రాబ్లం అమ్మాయికి వచ్చి, అది పెళ్ళి కాకముందే ఆలోచించాలి, పెళ్ళైన తర్వాత ఆలోచించకూడదు. దాని లైఫ్తో ఆడుకుంటున్నట్లే ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పుకోలేదు, కన్న వాళ్ళకి చెప్పలేదు, అట్లాగే మీ అమ్మ వాళ్ళకి చెప్పలేదు, కనీసం నీ ఇంట్లో కూడా ఆ అబ్బాయి తన ప్రాబ్లం ఇంట్లో కూడా తెలియకుండా మోతేస్తున్నాడు అనమాట. అందువల్ల దయచేసి ఇప్పుడు నీ ప్రాబ్లం అయితే ఆ అమ్మాయికి చెప్పావంటే కన్ఫామ్గా యాక్సెప్ట్ చేసేది. ఎందుకు అంటే నువ్వు అన్నా చూడు, ఇదే సిచ్యువేషన్లో నీ కూతురు ఉంటే నువ్వు కాపురం చేయమని చెప్తావా అంటే నా పాయింట్ ఆఫ్లో నేను వద్దంటా, నా కూతురు లైఫ్ రిస్క్ చేయ తలుచుకోలేదు నేను. ఇక్కడ అక్కడ తన పాయింట్ ఆఫ్లో తను నువ్వంటే పిచ్చి, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వు ప్రాణంగా బ్రతుకుతుంది ఆ అమ్మాయి. అలాంటప్పుడు నీతోనే చావడానికి సిద్ధపడ్డ అమ్మాయికి నీవు ఉన్నంత వరకు తనకి లైఫ్ ఇవ్వడంలో ఎలాంటి ఆలోచన అనేది పెట్టుకోకూడదు. ఇప్పుడు ఈ జనరేషన్ బట్టి చాలా మంచి మంచి మెడిసిన్ వచ్చినాయి, ప్రతి దానికి కన్ఫామ్గా మనం తీసుకునే ఫుడ్డు, ఆ మెడిసిన్ యూజ్ చేసుకుంటే మనకి లైఫ్ అనేది చాలా సంవత్సరాలు బ్రతకొచ్చు అయ్యా. ఇప్పుడు అన్నీ బాగున్న వాళ్ళు ఎన్నో సంవత్సరాలు బ్రతుకుతారు అనుకోవటం మీ మూర్ఖత్వం. అర్థమైందా? నేను నాకు ప్రాబ్లం వచ్చింది, నేను త్వరగా పోతానేమో, ఆ భయం అనేది నీలో పక్కన పెట్టు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా వచ్చిన వాళ్ళు కూడా బతుకుతున్నారు, అది అసలు సమస్యే కాదు. మంచి మెడిసిన్ వాడు. రేపు పుట్టబోయే పిల్లలకి కన్ఫామ్గా నీ నలుగురు పిల్లల్ని నీకు ప్రూఫ్గా చూపిస్తాను. నలుగురు పిల్లలకి ఎలాంటిది లేదు, పక్కాగా నేను ఒక క్లారిటీగా నీకే చూపిస్తాను. అండ్ అలాగే నేను కొన్ని నిజం చెప్పలేదు, అది కూడా నీకు చెప్పేస్తాను. ఓకే, దానివల్ల అసలు అలాంటి ఆలోచన పెట్టుకోమాకు. పిల్లల విషయంలో వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు, మంచి మీ ప్రాబ్లం వాళ్ళకి రాకుండా చూసుకుంటారు. ఓకే, ఇక నైంటీ పర్సెంట్ ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టకుండా నీ ప్రాబ్లం చెప్పినట్టయితే కన్ఫామ్గా అమ్మాయి యాక్సెప్ట్ చేసిద్ది. మీ లైఫ్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయండి. ఈ ప్రాబ్లం వల్ల నువ్వు ఆ అమ్మాయిని మూడేళ్ళుగా అలా బాధిస్తున్నావంటే చాలా బాధేస్తుంది అయ్యా. ఈ సమస్య పెద్ద సమస్య కాదు, కన్ఫామ్గా నీ ప్రాబ్లం చెప్తే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిద్ది. ఓకే, ఆ అమ్మాయి ఓకే అనుకుంటే నాకు కింద మెసేజ్ thank you అని పెట్టు, ఇద్దరు హ్యాపీగా ఉంటే. ఓకేనా? ఎందుకు అంటే ఫాలోవర్స్ కొన్ని కొన్ని విషయాల్లో చాలా అంటే నాకు ఈ ఈ కాలం వాళ్ళు ఏంటంటే ఏదైనా వాళ్ళకి హెల్త్ పరంగా ఏదైనా సమస్య అనేది రాగానే అమ్మో నాకు ఇలా ఉంది, వాళ్ళకు కూడా అలా వస్తుందేమో అది భయం. ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి, ఒకరి నుంచి ఒకరికి సక్రమించేవి కొన్ని ఉంటాయి. దానికి ఇప్పుడు మీరు ఒకరినొకరు ఉండలేక మీరు దూరం అయ్యి ఏడ్చే కన్నా బ్రతికినన్నాళ్ళు దగ్గరగా ఉండండి, వాటికి మంచి మెడిసిన్ యూజ్ చేసుకుంటూ జీవితం కొనసాగించండి. ఇప్పుడు నీకు నచ్చగా నీది ఒక లైఫు, తనకు నచ్చగా అదొక లైఫు, చస్తూ బ్రతికే కన్నా చక్కగా బ్రతుకున్న నాళ్ళు మీ లైఫ్ అనేది బ్రతకాలనేది నా ఆలోచన. అర్థమైందా? వాళ్ళకు కూడా మంచి సలహా ఇవ్వండి. ఆ అమ్మాయి నాకైతే యాక్సెప్ట్ చేస్తుంది అమ్మాయి. ఆ అబ్బాయి భయపడుతున్నాడు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఏంటి అంటే మాత్రం చెప్పలేను. <laughs> ఓకే, మంచి కామెంట్ చేయండి, వాళ్ళకి మంచి సలహా ఇవ్వండి.